దిలీప్ ట్రోఫీ టోర్నమెంట్ జరుగుతున్నప్పటి నుంచి ఇక్కడ వివిధ శాఖలకు సంబంధించి నిర్వహణ బాధ్యతలో పాటు మనతో పాటు సీనియర్ క్రికెటర్ మహేష్ ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ బాధ్యతలను పంచుకుంటున్నారు. ప్రస్తుతం దిలీప్ ట్రోఫీ జరుగుతున్న తీరు, అలాగే గతంలో ఉన్న సమస్యలపైన మనం అడిగి తెలుసు. సార్, ఇప్పుడు దిలీప్ ట్రోఫీ ఇక్కడ జరుగుతుంది అంటే ఒక సీనియర్ క్రికెటర్గా మీరు దీన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు?
నిజంగా చెప్పాలంటే ఇలాంటి పెద్ద దిలీప్ ట్రోఫీ అనేది ఇక్కడికి రావడం చాలా ఆ, సంతోషదాయకము. ఎవరి క్రికెటర్ అసలు ఒక క్రికెట్ స్టార్ట్ కావాలంటే తల్లిదండ్రుల నుంచి, మరి స్కూల్లో పీఈటీల నుంచి, మరి సీనియర్ కోచ్లు, అసోసియేషన్లు వీళ్ళంతా ఉంటేనే మంచి క్రికెట్ డెవలప్ అవుతుంది. ఆ, ఈ దిలీప్ ట్రోఫీ అనేది ఇండియన్ క్రికెట్ లో B C C I, Board of Control Cricket for India, దీనికి ఆ, కొన్ని ఇవి ఉంటాయి అన్నమాట. ఏంటి, India A team, men team ఒకటి ఉంటుంది, ఇండియా ఉమెన్ టీం ఒకటి ఉంటుంది, ఇండియా ఏ బిసిడి ఇట్లా ఉన్నాయి. అండ్ then మళ్ళీ అండర్ నైన్టీన్ ఒకటి ఉంటుంది, అండర్ నైన్టీన్ మెన్ ఒకటి ఉంటుంది, అండర్ నైన్టీన్ ఉమెన్ ఒకటి ఉంటుంది. మళ్ళీ స్కూల్ గేమ్స్కి వచ్చేపాటికి స్కూల్ గేమ్స్ లో విను మన్కడ్ అనేది ఒకటి ఉంటుంది, అండర్ సిక్స్టీన్ సికే నాయుడు ట్రోఫీ అనేది ఉంటుంది అనమాట. ఇంకా ఎడ్యుకేషన్ ఇంకా అడ్వాన్స్ లెవెల్లో పిల్లలు ఆడడానికి టెక్నికల్ గా వాళ్ళు బాగుంటే ఇంజనీరింగ్ చేరినారంటే యూనివర్సిటీ, జేఎన్టీ యూనివర్సిటీ కింద ఆడొచ్చు. బిఏ కానీ బిఏ ఏదన్నా బీకామ్ అది చేయాలంటే యూనివర్సిటీస్, ఎస్కే యూనివర్సిటీ కానీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ అట్లా యూనివర్సిటీస్ ఆడుకుంటూ వెళ్తే వాళ్ళు వాళ్ళ ఆ, మ- ప్రతిభని కనపరచడానికి విజయ్ ట్రోఫీ అని ఒకటి ఉంటుంది అనమాట. ఇంకా మన డొమెస్టిక్ క్రికెట్ లోకి వస్తే ఇరానీ ట్రోఫీ ఒకటి ఉంటుంది, దిలీప్ ట్రోఫీ, దియోదర్ ట్రోఫీ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటి దాంట్లో అంత పెద్ద ప్లేయర్స్ ఇక్కడ వచ్చి ఆడుతున్నారు అంటే Anantapurians are very very lucky. చాలా మంది మంచి లవర్స్ ఉన్నారు అనంతపురంలో. ఇలాంటి దీనిని చూసి వాళ్ళు దగ్గరకు వచ్చి ఇంత క్లైమేట్, మెయిన్ అనంతపురాన్ని మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి మంచి వాతావరణాన్ని మా సీనియర్స్ ని మేము ఒక రకంగా చెప్పాలి అంటే ఎప్పుడూ లేని, అంటే ఎలా ఉన్నది అంటే మూడు చక్రాలు అంటే రిక్షాలో ప్లేయర్స్ కి అన్నం తీసుకొని వచ్చి కండక్ట్ చేసిన, నేను ఎండ్ ఆఫ్ నైన్టీన్ ఎయిటీస్ నుంచి నేను క్రికెట్ చూస్తున్నాను, నైన్టీస్ లో క్రికెట్ ఆడినాను, ట్వంటీస్ దగ్గర దగ్గర వచ్చేపాటికి నేను క్వాలిఫైడ్ అంపైర్ అయ్యాను. కార్క్ బాల్ క్రికెట్ నుంచి కార్పొరేట్ లీగ్ వరకు ఆడాను, యూనివర్సిటీస్ ఆడినాము మేము, సౌత్ జోన్ ఆడినాము. ఇవన్నీ ఈ విధమైన క్రికెట్ అన్ని చూసాము. ఆ, అంటే ఆ మూడు గ్రౌండ్లలో అప్పుడు ప్లేయర్స్ మాతో ఆడిన క్రికెట్ ప్లేయర్స్ ముగ్గురు నలుగురు రంజీ ప్లేయర్స్ ఆడారు. షాబుద్దీన్ గాని, ఫయాజ్ గాని, ఆ, నూర్ ఖాన్ గాని, ప్రసాద్ రెడ్డి గాని అన్నారు. అది తర్వాత వి- మా సీనియర్స్ ఒక స్టెప్ అహెడ్ వెళ్ళి అప్పుడు ఎలాగో రన్ చేశారు. ఒక మంచి వ్యక్తి వస్తే దీన్ని ఒక మంచి వ్యక్తి చేతిలో పెట్టాలి, ఆ మంచి వ్యక్తి ఇంకా రిమైనింగ్ పార్ట్ని తీసుకునే ఆర్థికంగా కానీ బాగా అసోసియేషన్ ని చాలా సౌండ్ గా చేయాలనే సందర్భంలో మనకి అనంతపురంకి వరం లాంటి మాంచో ఫెర్రర్ గారు వచ్చారనమాట. అప్పుడు మన సెక్రటరీ, నేను ఒక పదకొండు మంది సెక్రటరీల దగ్గర ఉన్నాను. బుల్లెట్ రమేష్ గారు కానీ, మళ్ళీ తర్వాత మళ్ళీ అన్న కానీ, తర్వాత శ్రీనివాసులోని ఆ, మీసాల్ సీనా అని అని అంటారు అన్న అన్నగారు, మళ్ళీ జేజేపీ తీర్థ గారు స్టేట్ ప్లేయర్ ఆయన, మళ్ళీ మచ్చా రామలింగారెడ్డి is and dynamic ఆయన ఆయన ఆ, ఆయన హయాంలో మళ్ళీ మ, తీర్థ వారి హయాంలో rdt ఈ క్రికెట్ ని వచ్చి తీసుకొని ఇలాంటి మంచి grounds, sports, not only cricket, అన్ని స్పోర్ట్స్, ఫుట్బాల్ లలీగా అనే స్పాన్సర్ తీసుకొని రావడం కానీ, హాకీలో మంచి గ్రౌండ్ తయారు చేయడం కానీ, క్రికెట్ అబ్సల్యూట్ అస్సలు అనంతపురము క్లైమేటిక్ కండిషన్స్ కి మనకి వర్షం తక్కువ వర్షం తక్కువ ఉన్న ప్రాంతంలో క్రికెట్ ని ఒక రిలీజియన్ టైప్ లో తీసుకొచ్చారనమాట మాంచో ఫెర్రర్ గారు కానీ, దీంట్లో ఫారిన్ టీమ్స్ ని తీసుకొని రావడానికి ఆ, విశాల ఫెర్రర్ గారు కానీ, వాళ్ళ హాస్పిటాలిటీ కానీ, వాళ్ళ టీం కానీ it's dynamic అన్నమాట. అసలు వాళ్ళు చేసిన కృషి చాలా అయింది. అందుకోసమే మా సీనియర్ క్రికెటర్స్ మళ్ళీ అన్న కానీ, పెద్దవాళ్ళు ఉమ్, మల్లికార్జున అన్న కానీ, రామలింగారెడ్డి అన్న కానీ, మళ్ళీ సెక్రటరీగా చేసిన ప్రసన్న అన్న, ఆ, మళ్ళీ సాగర్ గారు, మళ్ళీ తర్వాత నాగేశ్వరరావు గారు, వీళ్ళందరినీ మేము చూసాం. ఇప్పుడు ప్రజెంట్ మధు, యుగి వీళ్ళంతా మంచి టీము. ఇలాంటి ఎన్నో క్యాంపులు జరిగాయి అన్నమాట. N C A camp, National Cricket Academy, Laxman గారు వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యారు. సో వాళ్ళందరూ ఇవన్నీ చూసి మన క్లైమేటిక్ కండిషన్స్ బాగుంది, అనంతపురంలో గ్రౌండ్స్ బాగుంది, హాస్పిటాలిటీ బాగుంది, ఒక ఎన్జిఓ వర్కింగ్ వాళ్ళ టీమ్, ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ డైరెక్టర్స్ కానీ, వాళ్ళ టీం కానీ, సెక్యూరిటీ సీనియర్ నాగప్ప గారు కానీ, వీళ్ళందరి దీంతో చాలా బాగా ఆ, ఒక మంచి అవుట్పుట్ ని తీసుకొని వచ్చి ప్రేక్షకులందరికీ అరే ఒక గర్వకారణంగా సిక్స్టీ టూ ఇయర్స్ తర్వాత ఇలాంటి పెద్ద టోర్నమెంట్ చూడడానికి అసలు it's an festival, big festival. మనకి హిందూస్ కి దీపావళి ఉంటుంది, క్రిస్టియన్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ అంటే క్రిస్మస్ ఉంటుంది, ముస్లిమ్స్ కి ఆ, ఈ ఈ పండుగలు ఉంటాయి. అంతకంటే పెద్ద పండగగా ఈ పదహైదు రోజులు people are rocking and youngsters చాలా నేర్చుకునేది ఉంది. టెక్నికల్ గా మేము నేను అంపైర్ గా చేసినప్పుడు ఏదో జస్ట్ బాల్స్ కౌంట్ చేసుకోవాలా, ఆ, మాకు ఒక కోచ్ రావాలి, మా అప్పుడు ఆడేటప్పుడు ఒక మేనేజర్ రావాలి, అంతవరకు ఉండే. ఇప్పుడు బౌలింగ్ ఒక కోచ్ ఉండాలి, స్ట్రెంగ్తింగ్ ఎక్సర్సైజ్ ఒక కోచ్ ఉండాలి. సో డైనమిక్ చాలా అన్నమాట. బ్యాటింగ్ టెక్నిక్ ఒక కోచ్ ఉండాలి, త్రో వేయడానికి ఒక పర్సన్ ఉండాలి. ఇంత ఆ, ఇవన్నీ చూడడానికి ప్లే చిన్న
అంటే ఇప్పుడు రకరకాల వ్యక్తులు ఈ క్రికెట్ని ప్రోత్సహిస్తున్నారు, కానీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉందా?
ఆ తల్లిదండ్రుల పాత్ర చాలా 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 ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఆ, మానసికంగా, మెంటలీ అండ్ ఫిజికలీ వాళ్ళకి ఒక మంచి ఉల్లాసం కావాలంటే ఇప్పుడు అంతా ప్యాక్ అయిపోతున్నారు అనమాట. ఈ కార్పొరేట్ కల్చర్ స్కూల్స్ వచ్చింది, they are going to the bus is coming to the in front of the houses at seven thirty. So they need to prepare from six o'clock itself. So six నుంచి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ సిక్స్ కి వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నారు. సో అంత ప్యాక్ అయిన దాంట్లో కొన్ని, I don't say that కొన్ని స్కూల్స్ అసలు స్పోర్ట్స్ ఇవ్వడం లేదని, వాళ్ళు కూడా కొన్ని గ్రౌండ్స్ బాగున్నాయి. వాళ్ళు physical education teachers well qualified, master of physical education చేసిన వాళ్ళు ఉన్నారు, బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, under graduate diploma in physical education చేసిన పీఈటీలు శ్రమ కూడా చాలా ఉంది. పేరెంట్స్ అది అన్ని కాకుండా స్పెషలైజ్డ్ క్రికెట్ ని కొన్ని అకాడమీస్ కి పంపిస్తున్నారు. వాళ్ళకి రియల్లీ హ్యాట్స్ ఆఫ్. వాళ్ళ ప్రోత్సాహం ఉంటేనే పిల్లలు ముందుకు పోవడానికి చాలా అవకాశం ఉంటుంది. అలాంటి అట్మాస్ఫియర్ వాళ్ళని కూడా ఇప్పుడు బాల్ బాయ్స్ గా ఆ, రామలింగారెడ్డి గారు ఆ, ఇప్పుడు ప్రపోజ్ చేశారు. ఇప్పుడు ఈ మీటింగ్ ఏంటి అంటే ఉన్న స్టే రంజీ ఆడిన వాళ్ళే కాకోకుండా, స్టేట్ ఆడిన వాళ్ళే కాకోకుండా, south zone and then district ఆడిన వాళ్ళను, వాళ్ళ పిల్లల్ని కూడా ఎవరన్నా those are interested, if they are in touch with cricket, వాళ్ళని బాల్ బాయ్స్ గా కూడా ఎంకరేజ్ చేయడానికి, ఆ, వాళ్ళ ఫ్యామిలీస్ అంటే ఒక క్రికెట్ ఆడేసినాము ఏదో అయిపోయింది. మా పూర్వకాలంలో మా సీనియర్ క్రికెటర్స్ షూస్ ఇస్తే మేము ఆ షూస్ వేసుకొని ఆడిన క్రికెట్ అప్పుడు. ఇప్పుడు పీపుల్, పేరెంట్స్ are there, అంటే వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, బాబు ఎక్కడికి వెళ్తున్నాడు, వానికి plane sorry train tickets book చేయాలా, ఓలాలో పంపించాలా, ఇంత టెక్నికల్ గా వచ్చినా కూడా క్రికెట్ సీనియర్స్ కి ఒక రెస్పెక్ట్ ఇవన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. అలాంటి పిల్లలకి ఇక్కడ వచ్చి బాల్ బాయ్స్ గా ఉండే అవకాశం కూడా కల్పిస్తున్నారు. రియలీ గ్రేట్. డిస్ట్రిక్ట్ ఆడిన వాళ్ళకి, జోన్ వాళ్ళు ఆడిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చి చూడే చూసే అవకాశం ఇస్తున్నారు. రియలీ గ్రేట్ అండి. అండ్ then media ఈ టోర్నమెంట్ కి really we have to tell thanks to administration, I A S officers, I P S officers, మన కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, వాళ్ళ టీము చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎస్పెషల్లీ మీడియా మీడియా చాలా అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళలో ఏముంది, ఏం కావాలి, ఇంకా బెటర్మెంట్ కోసము వాళ్ళు పడుతున్న తపన really hats off. And once again thanks to all the people who are behind this show. ఇంత పెద్ద ప్లేయర్స్ శివం దూబే దుబే కానీ, ఇంకా ఈ ఈ ఆ, సంజు రావడం కానీ, మళ్ళీ రికీ భుయ్ మన local lad, K S Bharat and then Nitish Kumar Reddy, ఉమ్, ఇలాంటి వాళ్ళందరూ, మళ్ళీ యంగ్స్టర్ రషీద్, ఇలాంటి వాళ్ళందరూ ఇంత మంచి క్రికెటర్స్ ఇక్కడ రావడము youngsters it's a very good opportunity, golden opportunity, dynamic opportunity. I wish all the people and thanks to each and every one those are in this. నన్ను గుర్తించి నన్ను ఆ, ఈ దీంట్లో ఒక కమిటీ మెంబర్ గా వేసినందుకు టీం మా సీనియర్స్ కానీ, మా ప్రెసిడెంట్ గారు కానీ, మా సెక్రటరీ గారు కానీ, మాంచి సార్ కానీ, మా సీనియర్స్ అందరికీ నేను thanks చెప్తున్నాను. Thank you very much.